Hi friends, welcome to V R The Ultimate Channel. నేను మీ విశాలి రామ్. కార్తీక మాసం ఆఖరి రోజు మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి ఒక చిన్న ట్రిప్ ప్లాన్ చేసుకున్నామండి. మేమందరం కలిసి మాకు దగ్గరలో ఉన్న పుణ్యక్షేత్రాలన్నింటినీ దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. ఒక చిన్న మినీ బస్ పెట్టుకుని లేడీస్ అందరం కలిసి వెళ్తున్నామండి. మేము ఏ ఏ ఆలయాలకి వెళ్తున్నామో అవన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఇలా అందరం కలిసి ట్రిప్ వేసుకొని ఎంజాయ్ చేస్తూ వెళ్తే చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఇలా అందరూ కలిసి వెళ్ళడం అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. మేము అనుకున్న ఆలయాలన్నీ సాయంత్రం కల్లా దర్శనం చేసుకుని ఇంటికి వచ్చేయాలి కాబట్టి మేము ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకే స్టార్ట్ అయిపోయామండి. ఫస్ట్ మేము ఏ ఆలయానికి వెళ్తున్నామో మీకు తెలియాలంటే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మేము ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుందండి. ఫస్ట్ మేము వానపల్లిలో ఉన్న పల్లాలమ్మ ఆలయానికి వచ్చామండి. ఫస్ట్ లోపలికి వెళ్ళి మనం అమ్మవారి దర్శనం చేసేసుకుందామండి. మేము ఎర్లీ మార్నింగే ఈ టెంపుల్కి వచ్చేసాము. నేను గుడి లోపలికి వెళ్తుంటేనే కొంతమంది ఇక్కడ వాళ్ళు వీడియోలు తీయకూడదండి అమ్మవారిని అని చెప్పారు. నేను కొంచెమన్నా మీకు చుట్టుపక్కలవన్నా చూపిద్దామని కొంచెం వీడియో తీస్తున్నానండి. మ్యాక్సిమం నాకు సాధ్యమైనంత వరకు కొంచెమైనా వీడియోలు తీసి మీకు చూపించడానికి ట్రై చేస్తానండి. ఫస్ట్ ఆలయం చుట్టూ ప్రదక్షిణాలు చేసేసి తర్వాత అమ్మవారి దర్శనానికి వెళ్ళామండి. అమ్మవారి దర్శనం చేసేసుకుని ఇంకా బయటికి వచ్చేసామండి. మనం చేసుకునే ఫస్ట్ ఆలయ దర్శనం చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాము. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇక్కడ ఈ టెంపుల్ దగ్గరే అందరం కలిసి ఒక గ్రూప్ పిక్ దిగేసాము. మా రెండవ గుడి వానపల్లిలోనే పల్లాలమ్మ గుడి దగ్గరగానే వెంకటేశ్వర స్వామి గుడిని కొత్తగా కట్టారటండి. ఈ స్వామివారి దర్శనం చేసుకుందామని ఇప్పుడు ఈ గుడికి వచ్చాము మేము. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళిపోయి స్వామివారిని దర్శనం చేసుకుందాము. ఫస్ట్ ప్రదక్షిణలు చేసేసి తర్వాత ఆలయం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుందాము.
మేము ఈ టెంపుల్కి వచ్చే టైంకి స్వామివారికి మొదటి పూజ జరుగుతుందండి. స్వామివారి దర్శనం చాలా బాగా జరిగిందండి. ఈ గుడిలో కూడా మేము ఒక పిక్ దిగేసి నెక్స్ట్ మేము అయినవిల్లి వినాయకుడి గుడి దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ స్వామివారిని వీడియో తీయడానికి లేదండి, కాబట్టి బయటే కొంచెం వీడియో తీసాను నేను. అయినవిల్లి ఆలయ ప్రాంగణంలోనే ఇంకొన్ని ఆలయాలు ఉంటాయండి. ఆ ఆలయాలని కూడా మేము దర్శనం చేసేసుకున్నాము. స్వామివారి దర్శనం చాలా బాగా జరిగిందండి. ఈ ఆలయం దగ్గర కూడా మేము ఒక పిక్ దిగేసాము. ఈ వినాయకుని ఆలయం ఎదురుగుండా రాములు వారి ఆలయం ఉందటండి. ఇప్పుడు ఆ ఆలయానికి దర్శనానికి వెళ్తున్నాం మేము. ఈ రాముల వారి ఆలయంలో ఒక పేపర్ ఇస్తున్నారండి. ఆ పేపర్ మీద మన పేరు, గోత్రనామాలు రాసి మన మనసులో ఒక కోరిక చెప్పుకొని ఆలయం చుట్టూ రెండు ప్రదక్షిణలు చేసి అప్పుడు ఆ పేపర్ని ఇక్కడున్న హుండీలో వెయ్యాలటండి. ఈ రాములు వారు మన కోరికని తప్పకుండా తీరుస్తారట. కొంతమంది పిల్లలకి చదువు కోసం కానీ, ఉద్యోగం కోసం కానీ, కొంతమంది పిల్లలకి పెళ్ళి లేట్ అవుతుంది కదండి, అటువంటి వారు పెళ్లి కోసం కానీ, సంతానం కోసం కానీ ఇలా ఈ కోరికలు ఉన్నవారు ఆ పేపర్ మీద పేరు, గోత్రనామాలతో పాటు ఈ కోరికని పేపర్ మీద రాసి రెండు ప్రదక్షిణలు చేసి అప్పుడు ఆ హుండీలో వెయ్యాలటండి.
రాములు వారి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి.
రాముల వారి దర్శనం అయిపోయాక ఇక్కడ కూడా మేము ఒక పిక్ దిగేసి ఇక్కడే పక్కన ద్వాదశి జ్యోతిర్లింగాల్ని ఒక ఇంట్లో పెట్టారటండి. అక్కడికి వెళ్ళి వాటిని కూడా మేము దర్శనం చేసుకున్నాము.
ద్వాదశ జ్యోతిర్లింగాల్ని బాగా దర్శనం చేసుకున్నామండి. ఇంకా అయినవిల్లిలో మేము వినాయకుని దర్శనం, రాముల వారి దర్శనం, ఈ ద్వాదశి జ్యోతిర్లింగాల దర్శనం బాగా చేసుకున్నామండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మేము ముక్తేశ్వరం బయలుదేరాము. ముక్తేశ్వరంలో క్షణముక్తేశ్వర స్వామి దేవస్థానానికి వచ్చామండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఈ స్వామి వారి దర్శనం కూడా చేసుకుందాము. ఫస్ట్ ప్రదక్షిణలు చేసేసి తర్వాత ఆలయం లోపలికి వెళ్ళామండి. ఈ ఆలయం లోపల కూడా నేను వీడియో తీయడానికి లేదండి. నాకు కుదిరిన మట్టుకి ఏదో కొంచెం వీడియో ఇలా తీయగలిగాను. స్వామివారి దర్శనం చేసుకున్న తరువాత బయట ఉన్న నందీశ్వరుని దగ్గర కొన్ని ఒత్తులు వెలిగించుకున్నామండి అందరం. ముక్తేశ్వర స్వామి వారి దర్శనం చాలా బాగా జరిగిందండి. ఈ ఆలయంలో కూడా మేము ఒక పిక్ దిగేసి నెక్స్ట్ ఈ ఆలయంకి ఎదురుగుండా మరొక స్వామివారు ఉన్నారండి. ఇందాక మేము ముక్తేశ్వర స్వామివారిని దర్శనం చేసుకున్నాం కదండి, అది పాత ఆలయం అంట. ఆ ఆలయంకి ఎదురుగుండా ఇక్కడ ఒక కొత్త ఆలయం కట్టారండి. ఈ ఆలయంలో కూడా స్వామివారే ఉంటారట. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఈ స్వామివారిని కూడా దర్శనం చేసుకుందాము.
ఈ ఆలయంలో కూడా స్వామివారి దర్శనం చాలా బాగా జరిగిందండి. స్వామివారిని దర్శనం చేసేసుకుని ఈ ఆలయంలో కూడా ఒక పిక్ మేము దిగేసి నెక్స్ట్ మేము మురముల్ల బయలుదేరామండి. మురముల్లలో శ్రీ భద్రకాళి సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి ఆలయానికి వచ్చామండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఈ స్వామివారి దర్శనం కూడా చేసేసుకుందామండి.
ఈరోజు కార్తీక మాసం లాస్ట్ రోజండి, కాబట్టి ఈ ఆలయంలో భక్తులతో చాలా రద్దీగా ఉంది. చూడాలి మా అందరికీ ఎప్పటికే దర్శనం అవుతుందో మరి.
ఈ ఆలయంలో కూడా నాకు వీడియో తీయడానికి లేదండి. నాకు సాధ్యమైనంత వరకు కొంచెం వీడియో తీయగలిగాను. ఈ ఆలయంలోనే ఇటు సైడ్ ఒక చిన్న గుడి ఉందండి. ఈ గుడి ఏంటంటే అన్ని గుళ్ళలాగా ద్వారం ఇటు సైడ్ లేదు, లోపల సైడ్కి తిరిగి ఉంది. మనం ఇలా లోపలికి వెళ్ళి ఈ దేవుణ్ణి దర్శనం చేసుకోవాలంటే ముందుగా తప్పట్లు కానీ చిటికలు కానీ వేశాక ఆ దేవుణ్ణి దర్శనం చేసుకోవాలటండి. ఈయన దర్శనం కూడా చేసేసుకున్నాక ఇటు సైడు లోపలికి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉందండి. ఇప్పుడు ఈ ఆలయం దగ్గరికి కూడా వెళ్ళి దర్శనం చేసేసుకుని వచ్చేస్తాము. ఈ ఆలయంలో కూడా దర్శనాలన్నీ చాలా బాగా జరిగాయండి. జనం ఎక్కువగా ఉన్నారు, తొందరగా అవుతుందో లేదో అనుకున్నాం, చాలా బాగా జరిగింది. ఈ ఆలయంలో కూడా ఒక పిక్ దిగేసి మేము నెక్స్ట్ మేము కుండలేశ్వరంకు వచ్చేసామండి. కుండలేశ్వరంలో కూడా భక్తులతో రద్దీ చాలా ఎక్కువగా ఉందండి. ఇక్కడ మా వెహికల్ లోపలికి వెళ్ళనివ్వడం లేదు. గుడి నుండి రెండు కిలోమీటర్లు ముందుగానే మా వెహికల్ని ఆపేశారు. మేమందరం నడుచుకుంటూ గుడి దగ్గరికి బయలుదేరామండి. ఇక్కడ చిన్న చిన్న వెహికల్స్నే పంపిస్తున్నారు, అంటే బైకుల్ని ఆటోల్ని మాత్రమే లోపలికి పంపిస్తున్నారు. ఇంక మేము నడుచుకుంటూ గుడి దగ్గరికి వెళ్ళిపోయాము. ఈ లైన్ చూస్తున్నారా? ఈ లైన్ ఆలయంలో కనుక్కుని మాకు చాలా భయమేసింది, కానీ ఇది భోజనం లైన్ అండి. ఈ పక్కన ఒక చిన్న లైన్ కనిపిస్తుంది కదా, అది లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి. ఈ లైన్లో నిలబడి మేము లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని వచ్చేసామండి. మేము భోజనం కూడా ఇక్కడే ఈ స్వామివారి దగ్గరే తిన్నాము. ఈ కుండలేశ్వరాన్ని మినీ కాశీ అని కూడా అంటారండి. అంటే కాశీ వెళ్ళలేని వారు ఇలా ఈ కుండలేశ్వరానికి వచ్చి దర్శనం చేసుకున్న కాశీ వెళ్ళినంత పుణ్యం అని అంటారండి.
ఈ జనమందరినీ చూసి మాకు దర్శనానికి చాలా టైం పట్టేస్తుందని అనుకున్నామండి. కానీ స్వామివారు మమ్మల్ని బాగానే కరుణించారు. స్వామివారి దర్శనం మాకు తొందరగానే లభించింది. స్వామివారి దర్శనం చాలా బాగా జరిగిందండి. స్వామివారిని దర్శనం చేసేసుకొని ఇక్కడే మేము భోజనం చేసేసి ఒక పిక్ కూడా దిగేసి తర్వాత ఇక్కడ నుండి మేము గున్నేపల్లి వెళ్ళాము. గున్నేపల్లిలో ఉన్న సత్తమ్మ తల్లి అమ్మవారి ఆలయానికి వచ్చామండి. సత్తమ్మ తల్లి అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. ఇక్కడ మేము అమ్మవారి దర్శనం చేసేసుకొని ఇక్కడ ఈ ఆలయం వద్ద కూడా మేము ఒక పిక్ దిగేసి ఇక్కడ నుంచి మేము పలివెల వెళ్ళామండి. పలివెలలో ఉన్న శ్రీ ఉమా కొప్పేశ్వర స్వామి ఆలయానికి వచ్చామండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుందాము. ఈ ఆలయంలో కూడా స్వామివారి దర్శనం చాలా బాగా జరిగిందండి. మేము స్వామివారి దర్శనం చేసేసుకుని ఇక్కడ కూడా ఒక పిక్ దిగేసి ఇక్కడ నుంచి పక్కనే ఉన్న ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళామండి. ఈ ఆలయంలో ఉన్న ఆంజనేయ స్వామికి వంద ఏళ్ల చరిత్ర ఉందటండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ చెట్టు త్వరలోనే ఆ ఆంజనేయ స్వామి వెలిసారట. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుందామండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ చిన్న ఆంజనేయ స్వామి ఉన్నారు కదండి, ఈ ఆంజనేయ స్వామి ఆ చెట్టు త్వరలో వెలిసారటండి. ఈ ఆంజనేయ స్వామికి వంద సంవత్సరాలట. మేము ఇక్కడ స్వామివారి దర్శనం చేసేసుకుని ఇక్కడ కూడా మేము ఒక పిక్ దిగేసి ఇక్కడ నుండి మేము ర్యాలీ వెళ్ళామండి. ర్యాలీలో ఉన్న శ్రీ జగన్మోహిని ఆలయానికి వచ్చామండి.
ఇప్పుడు మేము లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుంటాము. మేము ర్యాలీ వచ్చేసరికి నైట్ సెవెన్ అయిపోయిందండి. చాలా చీకటి కూడా పడిపోయింది. ఇప్పుడు మేము లోపలికి వెళ్తున్నాము. ఈ ఆలయంలో బయట కూడా వీడియో తీయకూడదని చెప్పారండి పంతులు గారు. అందుకని ఈ చిన్న ముక్క మాత్రమే తీసి మీకు వీడియో పెడుతున్నాను. మేము దర్శనం చేసేసుకుని బయటికి వచ్చి ఒక పిక్ దిగేసామండి. ఇక్కడ నుండి మేము వాడపల్లి బయలుదేరాము. వాడపల్లిలో కూడా స్వామివారి దర్శనం చేసేసుకుని మేము కడియపులంకలో ఉన్న శివాలయానికి వచ్చేసామండి. మేము శివాలయంకి వచ్చేసరికి నైట్ తొమ్మిది అయ్యిందండి. ఆలయాన్ని కూడా క్లోజ్ చేసేసారు. కానీ పంతులు గారు మమ్మల్ని చూసి ఒకసారి ఆలయం తలుపులు తెరిచారు. అన్ని దేవుళ్ళ దర్శనాలు చాలా బాగా జరిగాయి. ఈ స్వామివారి దర్శనమే మాకు దొరకదనుకున్నామండి. కానీ స్వామివారు బాగానే కరుణించారు మమ్మల్ని. మూసివేసిన ఆలయాన్ని మళ్ళీ తెరిచి మాకు దర్శన భాగ్యం కల్పించారు. మేము లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని బయటికి వచ్చి ఒక పిక్కు కూడా దిగేశామండి. మొత్తానికి మేము అనుకున్న ఆలయాలన్నిటి దర్శనాలు పూర్తి చేసుకున్నామండి. ఉదయం ఐదున్నరకి స్టార్ట్ అయిన మేము రాత్రి తొమ్మిదిన్నరకి అన్ని దేవాలయాల దర్శనాలు పూర్తి చేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ నుండి మేము ఇంటికి స్టార్ట్ అయిపోతున్నామండి. ఓకే ఫ్రెండ్స్, మేము దర్శనం చేసుకున్న దేవాలయాన్నింటినీ మీరు కూడా మాతో పాటు చూసారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.